మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఈ భారతదేశం కాదు ప్రపంచానికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఇంజనీర్ అంటే డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు. దేవులను దేవాలయాలను కట్టి దేవుని బిడ్డలైరి, మసీదులను కట్టి మహనీయులైనారు, మహనీయులైనారు, మహనీయులైనారు. చర్చీలను కట్టి చరిత్రకారులైనారు, చర్చీలను కట్టి చరిత్రకారులైనారు. ఇంజనీరు అంటేరా డ్యామును కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటేరా డ్యామును కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు. ఆకాశను తాకే భవంతులు నిర్మిస్తారు, పాతాళ లోకం నుండి గంగను తెప్పిస్తారు, గంగను తెప్పిస్తారు, గంగను తెప్పిస్తారు. ఎత్తైన శిఖరం పైకి నీటిని పంపిస్తారు, ఎత్తైన శిఖరం పైకి నీటిని పంపిస్తారు. రహదారులను కాలువలను జనం కొరకు వేస్తారు. ఇంజనీరు అంటే రా డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే రా డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు. సొరంగాలను తవ్వి సొగతులు అద్దిస్తారు, ప్రాజెక్టులను కట్టి పరవశింపజేస్తారు, పరవశింపజేస్తారు, పరవశింపజేస్తారు. రైలు రైల్వేలేసి రాతను మారుస్తారు, రైల్వే లైన్లను వేసి రాతను మారుతుంటారు. కుంటలు చెరువుల నీళ్లు వ్యవసాయం మలిపిస్తారు, వ్యవసాయానికి మలిపిస్తారు, వ్యవసాయానికి మలిపిస్తారు. రిజర్వాయర్లను కట్టి రిజర్వాయర్లను కట్టి నీటిని నింపేటోళ్ళు, కరువులు కాటాకాలు దూరము చేసేటోళ్ళు. ఇంజనీర్లు అంటేరా డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్లు అంటేరా బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీర్లు అంటేరా డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్లు అంటేరా ప్రాజెక్టులు కట్టేటోళ్ళు, ప్రాజెక్టులు కట్టేటోళ్ళు. మిత్రులారా, ఇంజనీర్లు ఎన్నో రకాలు ఉన్నారు. ప్రధానంగా సివిల్ ఇంజనీర్ తీసుకుంటే ఈ సివిల్ ఇంజనీర్లు ఎంతో మంది దాంట్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు ఉన్నారు. తెలంగాణకు వస్తే నవాబ్ జం నవాబ్ అలీ, ఈయన గొప్పైనటువంటి ఇంజనీర్గా ఉంటాడు కాబట్టి ఈయన జన్మదినాన్ని తెలంగాణ ఇంజనీర్ డేగా నిర్వహిస్తాము. మనకు భారతదేశమే కాదు ప్రపంచమంతా గర్వించదగ్గటువంటి గొప్ప ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఈయన చిన్నప్పుడు చదువుతున్న మనకు ఇంజనీరింగ్ చదువుతున్న సందర్భంలో అనేక అంశాలు మనకు ఉపాధ్యాయులు ప్రశ్నించినట్టు సందర్భం ఉంది, మాట్లాడుతాం. అక్కడ బాగా నదులకు వరదలు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు ఏం చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఎవరికి ఏం సమాధానం లేదు ఆ రోజులు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నట్టు బ్రిటిష్ వాళ్ళు కూడా అంతు చిక్కని ప్రశ్నలు వాళ్ళ లోపల ఉన్నాయి. అందుకోసం ఆయన పూణేలో ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత బొంబాయి ప్రాంతంలో అక్కడ మున్సిపాలిటీలో పనిచేసే సందర్భం ఒక ఇంజనీర్. అక్కడ ఉన్నటువంటి మనకు అనేక అంశాలు అక్కడ మనకు నీటి నీటిని మనం ఎట్లా సద్వినియోగం చేసుకోవాలని అక్కడ ఇంజనీర్స్ ఆలోచన చేసుకున్న సందర్భంలో మనకు మైసూరు ప్రాంతంలో, ఎందుకంటే ఆయన ఇంజనీర్ అక్కడ ఇంజనీర్ ఉద్యోగం చేసుకుంటూనే ఆయన స్వచ్ఛందంగా ఇంజనీర్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత ఆయన మైసూరు ప్రాంతానికి వస్తాడు. మైసూరు ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి రాజులు ఈయన ఆలోచనను సలహాలు తీసుకుంటారు మనకు. ఎందుకంటే ఇది మొత్తం కూడా బీడుపడ్డ భూములు, నెర్రలు వాళ్ళ నేలలు ఉన్నాయి కాబట్టి దీని దీన్ని ఎలాగైనా సరే పచ్చని పంటలతో పరవశింపజేసే విధంగా నువ్వు సూచనలు సలహాలు చేయాలన్న చెప్పిన సందర్భంలో ఆయన కావేరి నదిపై కృష్ణరాజ సాగర్ నిర్మించినటువంటి గొప్పైన వ్యక్తి. ఆయన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తి. ఆ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత మొత్తం మైసూరు ఆ ప్రాంతం అంతా కూడా పచ్చని పంట పొలాలతో పరవశింపజేసే విధంగా చేసినటువంటి గొప్పైన వ్యక్తి ఆయన. దాంతో పాటుగా నిజాం పరిపాలన, ఈ ప్రాంతాన్ని నిజాం పరిపాలిస్తున్నాడు కాబట్టి ఈ పరిపాలనలో నిజాం ప్రాంతం కూడా అప్పుడు మనకు మూసీ నది, ఈసీ నది, ఆ నదుల మూలంగా మూసీ నది, ఈసీ నది మన నదుల మూలంగా హైదరాబాద్ మహానగరం కావచ్చు, ఆ ప్రాంతంలో అంతా కూడా వరదలతో మునిగి తేలుతున్న సందర్భం. పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో వచ్చినటువంటి ఆ వరదల బీభత్సానికి తట్టుకోలేక నిజాం ప్రభువు కూడా ఏ విధమైనా సరే మనకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య పిలిపించాలని చెప్పే సందర్భం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మొత్తం మూసీ నదిని ఈసీ నది పరిశీలన చేసి ఇక్కడ రెండు రిజర్వాయర్లు కడితే కడితే తప్పనిసరిగా హైదరాబాద్ నగరానికి లేదా మూసి పరివాహక ప్రాంతాలకు వరద భయం ఉండదని చెప్పిన సందర్భంలో ఆయన మాట నమ్మినటువంటి నిజాం ప్రభువు కూడా అక్కడ మనకు రెండు రిజర్వాయర్లు నిర్మించిన సందర్భం. ఆ రిజర్వాయర్ల మూలంగానే మనకు హైదరాబాద్ మహానగరానికి ఈసీ నది, మూసీ నది వరదల నుంచి రక్షించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సోదరులారా, ఆ విధంగా పాటుగా దేశంలో అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో మొత్తం నదీ పరివాహక ప్రాంతాలు పరిశీలించి నదుల మీద డ్యాములను కట్టినటువంటి గొప్ప వ్యక్తి మనకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య కనిపిస్తారు. దాంతో పాటుగా విశాఖపట్నం, విశాఖపట్నంలో ఆ సంద్రానికి మొత్తం కూడా అక్కడ అలలు వస్తుంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి సంద్రంలో ఇసుక తీసుకొచ్చి ఇసుక మేటలు అక్కడ ఒడ్డున తీసుకొచ్చే సందర్భం ఉంటే అక్కడ ఉన్నటువంటి చాలా మంది బాధపడుతున్నారట. అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ ప్రభుత్వం ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్యని తీసుకుపోయి ఆ మన సముద్రం ఒడ్డున నిలిచి నిలిపిస్తే ఇక్కడ సముద్ర అలల మూలంగా మొత్తం ఇసుక కొట్టుకొస్తా ఉంది, ఇసుక మేటలు చాలా ఇబ్బందికరంగా ఉంది, దీన్ని ఎట్లా నివారించాలని ఆయనకు చెప్తే ఆయన ఒకటే అనుకున్నాడు, రెండు పెద్ద భారీ భారీ స్టీమర్లను తీసుకొచ్చి ఆ స్టీమర్ల నిండా ఇసుక పోసి అక్కడనే వదలమని చెప్తారు. అక్కడ రెండు స్టీమర్లు వదిలిన తర్వాత ఇప్పటికి కూడా అవి అట్లనే ఉన్నాయి. అక్కడ మనకు వేగంగా తోస్తున్నటువంటి అలల తాకిడి ఆ స్టీమర్లకు తాకి ఇసుక కూడా అక్కడనే పోతుంది, మామూలు నీళ్ళు బయటకు వస్తాయి. అంత గొప్పనైన ఇంజనీర్గా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. దాంతో పాటుగా మనకు తిరుపతి పోతాం, తిరుమల తిరుమల తిరుపతికి వెళ్ళిపోతాం. ఆ తిరుమల తిరుపతికి పోయిన తర్వాత అక్కడ మొత్తం కూడా ఏడు కొండలు, ఏడు కొండలు ఎట్లా ఎక్కాలో తెలియని పరిస్థితి ఉంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్యను అక్కడ అక్కడ ఆయన అక్కడ తీసుకుపోయి ఎట్లయినా సరే మనకు రహదారి నిర్మించాలని చెప్తే ఆ రహదారిని తిరుమలకి ఇప్పుడు మన దైవ దర్శనానికి పోతున్న సందర్భంలో ఏడు కొండల చుట్టూ తిరగడానికి ఆ రహదారి వేయడానికి గొప్పైన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అంత గొప్పైనటువంటి నైపుణ్యమైనటువంటి గొప్ప వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. దాంతో పాటుగా ఈయన ఈయన ఎందుకంటే ఈ ప్రాంతం అంతా గొప్ప బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండేది కాబట్టి బ్రిటిష్ వాళ్ళు కూడా ఈయన యొక్క నైపుణ్యాన్ని మెచ్చుకొని నీ మా మా దేశానికి రావాలని కోరిన సందర్భం. అప్పుడు ఏం చేసిందంటే మనకు అమెరికా వాళ్ళు కూడా ఆహ్వానం పలికారు, నీ మా దేశానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి నదుల మీద డ్యాములు కట్టాలని చెప్తే ఆయన పోయిండు. ఆ మరి ఆ డ్యామును కట్టే సందర్భంలో ఆ నదిని చూసిండు. అయితే ఒక కండిషన్ ఏమిటంటే నా మా దేశం పేరు ఈ నది వేసి ఈ డ్యామ్కి పెట్టాలన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకోలే, బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకోలే. సరే కాకుండా దీని మీద మీ పేరు రాపిస్తాం, ఇండియా పేరు రాపిస్తాను, అట్లా రాపిస్తామనే ఉద్దేశంతో మొత్తం కూడా ఆ డ్యామును పూర్తి చేసి పూర్తి అయిన తర్వాత పైకెక్కమని అక్కడ మనకు అమెరికా ఇంజనీర్ చెప్పినట్టు మీరు పైకెక్కి చూడండి అని చెప్పిండు. పైకెక్కి చూస్తే మొత్తం ఇండియా కనిపిస్తున్నాడు దాని మీద. ఇండియా నువ్వు మా దేశానికి వచ్చి మీ దేశం పేరు పెట్టుకోవడం ఏంటంటే నా మీ దేశానికి వచ్చి నా దేశం పేరు పెట్టుకుని నా దేశం యొక్క గొప్పతనం, ఆ దేశం నాకు జన్మనిచ్చింది కాబట్టి నా దేశం పేరు పెట్టుకున్నా. ఒకవేళ మీరు ఐదు రాళ్ళు కానీ తీసేస్తే, ఐదు రాళ్ళు కానీ తీసి మొత్తం డ్యామ్ డ్యామే కూలిపోతుంది, తస్మాత్ జాగ్రత్త, ఆ రాళ్ళను ముట్టుకోవద్దని చెప్పి ఐదు రాళ్ళు ఇండియా పేరు పెట్టేసి ఆ రాళ్లకు ఆ కట్టడానికి అంత అవినావ సంబంధం ఉంది. ఇప్పటి కూడా అమెరికాలో ఆ డ్యాముకు ఇండియా పేరు పెట్టినటువంటి గొప్పైన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అందుకు ఆ డ్యాము చూసినప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గుర్తొస్తుంట. అంత గొప్పనైన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. కాబట్టి ఆయన బర్త్డేను మనకు జాతీయ ఇంజనీర్స్ డేగా నిర్వహిస్తారు. అందుకోసం ఈరోజు దేశవ్యాప్తంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఈ రోజు ఇంజనీర్స్ డే నిర్వహిస్తాం. ఎందుకంటే ప్రధానంగా ఆయన సివిల్ ఇంజనీర్, ఇంజనీర్ రకరకాలుగా వచ్చిండ్రు. ఆ పూర్వకాలంలో ఇంజనీర్ అంటే మనకు సివిల్ ఇంజనీరే గుర్తొచ్చేటోడు. అంత గొప్ప వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. తెలియదు సోదరులారా. విశ్వఖ్యా విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం పొందిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. పూర్వీకులు ప్రకాశం జిల్లావారురా, మోక్షగుండం గ్రామాన ఉన్నవారురా. మోక్షగుండం గ్రామాన ఉన్నవారురా, మోక్షగుండం గ్రామాన ఉన్నవారురా. పండిత కుటుంబాన జన్మించినారురా, పండిత కుటుంబాన జన్మించినారురా, మైసూరుకు వలస వెళ్ళినారు ఆనాడురా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. శ్రీనివాస లక్షమ్మ సుపుత్రుడురా, ముద్దెనహల్లి గ్రామంలో పుట్టినాడురా. ముద్దెనహల్లి గ్రామంలో పుట్టినాడురా. ముద్దెనహల్లి గ్రామంలో పుట్టినాడురా. చిక్బల్లాపూరులో చదివినాడురా. చిక్బల్లాపూరులో చదివినాడురా. చరిత్రకారుడై నేడు నిలిచినాడురా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. బెంగుళూరు పట్టణములో డిగ్రీ చదివెరా, మద్రాసు నుండి నాడు పటావందెరా. మద్రాసు నుండి నాడు పటావందెరా. పూణేలో ఇంజనీరింగ్ పూర్తి చేసెరా. పూణేలో ఇంజనీరింగ్ పూర్తి చేసెరా. సివిల్ ఇంజనీర్గా నాడు ఖ్యాతి పొందెరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. కృష్ణరాజ సాగర్ డ్యామ్ కట్టినాడురా, కర్ణాటక రాష్ట్ర పితామహుడురా. కర్ణాటక రాష్ట్ర పితామహుడురా. మూసి నదుల వరదలను ఆపినాడురా. మూసి నదుల వరదలను ఆపినాడురా. నిజాముతో నాడు మెప్పు పొందినాడురా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా. డ్యాములు కట్టడాలు కట్టినాడురా, దశ దిశలో ఖ్యాతి పొందినాడురా. దశ దిశలో ఖ్యాతి పొందినాడురా. అమెరికాలో డ్యాము రూపశిల్పిరా. అమెరికాలో డ్యాము రూపశిల్పిరా. డ్యాముపై ఇండియా పేరు పెట్టినాడురా. విశ్వఖ్యాతి పొందిన ఇంజనీరురా, విజ్ఞానం కలిగిన విశ్వేశ్వరయ్యరా.